నుంచి రెండు వేల పద్నాలుగుకి ముందు మేము అడిగాం. ఆనాడు ప్రతిపక్షంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు కూడా నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీ ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే, మా ప్రభుత్వం వస్తే ఇస్తామని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాలేదు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో చివరి వరకు గమ్ముగుండి చివరిలో మేము ఒక మూడు వేల ఐదు వందల ఫ్యామిలీలకి, కుటుంబాలకి, ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఇస్తామని చెప్పి చెప్పి దాని మీద చెప్పడం, కనీసం కేవలం ఎస్సీ ఎస్టీలకు కూడా సంపూర్ణంగా ఇవ్వలేక రోజు రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టడం, దానికి సంబంధించి ధర్నాలు, నిరసనలు అన్నీ కూడా ఎంఆర్ఓ కార్యాలయం ముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జరిగాయి. అటువంటి నేపథ్యంలో స్పష్టంగా నేను ఒక మాట చెప్పాను. ఈరోజు జరిగిందని వదిలేద్దాం, రెండు వేల అన్నారా, పదివేలు అన్నారా, రకరకాలుగా చెప్పారా, మళ్ళీ మూడు వేల ఐదు వందలు కుదించారా, ఇవన్నీ కాకుండా ఏప్రిల్ పదకొండు ఎన్నికలు జరిగాయి రెండు వేల పంతొమ్మిదిలో. ఆ ఎన్నికల ప్రచార సభల్లో అన్నిటిలో చెప్పినటువంటి మాట, ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటుందో వాళ్ళందరికీ ప్యాకేజ్ పంపిణీ చేస్తామని చెప్పి చెప్పాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాం. అధికారులు అనేక రకాలైనటువంటి అడ్డంకులు సృష్టించారు, రకరకాలైనటువంటివి. ఇవి నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ అనేటువంటిది మత్స్యకారులు కాకుండా మత్స్యకారేతరులకు ఉద్దేశించినటువంటి ప్యాకేజ్. మత్స్యకారేతరులకు ఉద్దేశించినటువంటి ఈ ప్యాకేజీలో ఎవరైతే మత్స్య సంపద మీద ఆధారపడి ఉంటారో, నేరుగా మత్స్యకారులు కాకుండా, అంటే మన గుంటల్లో కానీ చెరువుల్లో కానీ చేపలు పట్టుకునేటువంటి వాళ్ళు, లేదా చేపలు పట్టి తీసుకొచ్చినటువంటి వాటిని అమ్ముకునే వాళ్ళు, ఆ కుటుంబాలకి ఇవ్వాలి తప్ప అందరికీ ఇవ్వడానికి లేదు అంటే ముఖ్యమంత్రి గారికి చెప్పాం, మాట చెప్పాం. మీలాగే మాట నిలబెట్టుకోకపోతే బాగుండదంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన సరళి ఏ విధంగా ఉంటుందంటే, ఆయన ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టడమే కాకుండా ఆయన తరఫున శాసనసభ్యులుగా మేము ఇచ్చినటువంటి హామీలను కూడా నిలబెట్టాలనేటువంటి తపన తాపత్రయం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టే ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలు అందరికీ ఏప్రిల్ పదకొండో తేదీ నాటికి తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా ఆ కొరవ ఇరవై ఐదు వేలలో ఎంతైతే ఒక వాయిదా వాళ్ళు చెల్లించారో మిగిలినటువంటి మొత్తాన్ని కూడా చెల్లించాలనేటువంటి నిర్ణయానికి వచ్చి అందరికీ ప్రతి కుటుంబానికి ఇది అందించాలని చెప్పి చెప్పి దాదాపుగా పదహారు సంవత్సరాల కల నెరవేరేటువంటి సందర్భం. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా కొంతమంది పేర్లు రాయడం, కొంతమంది పేర్లు రాయకపోవడం కాకుండా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రతి సచివాలయంలో ఇవన్నీ కూడా డిస్ప్లే చేశాం. సచివాలయంలో ప్రదర్శించిన తర్వాత, ప్రదర్శనకు వచ్చిన తర్వాత, అందరూ చూసుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి అభ్యంతరాలు స్వీకరించాం. దాని మీద గత మూడు రోజులుగా ఉన్నటువంటి అధికారులు అందరూ కూర్చుని ఏ మేర మనం వాటికి సంబంధించినటువంటి వాళ్ళు ఏప్రిల్ పదకొండు నాటికి తెల్ల రేషన్ కార్డు ఉంది అనేటువంటి నిర్ధారణకు వస్తే వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇచ్చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళకి వచ్చేటువంటి అవకాశం లేదు. ఆ రోజు కూడా ఎన్నికల హామీలో స్పష్టంగా చెప్పడం.